కార్తీక దీపం సీరియల్లో మౌనితాగా అందరినీ ఆకట్టుకున్న విలన్ యాంగిల్లో కనిపించేసిన శోభా శెట్టి బిగ్ బాస్ హౌస్లో కూడా తన విలన్ యాంగిల్ని చూపించేస్తూ అందరికీ దద్దరిల్లించేస్తుంది. ఆఖరికి బిగ్ బాస్ కూడా తనని ఎలిమినేట్ చేస్తే కంటెంట్ దొరకదు అని ఇప్పటికీ హౌస్ లోపల ఉంచుతూనే వచ్చేశారు. ఇక ఫ్యామిలీ మీట్ ద్వారా హౌస్ లోపలికి అయితే ప్రియ శోభా శెట్టిని ఎంతగానో ఇష్టపడుతూ మూడేళ్ల పాటు ప్రేమాయణం సీక్రెట్గా నడుపుతూ వచ్చేసిన కాబోయే భర్త యశ్వంత్ స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. తనని ఒక్కసారిగా చూసి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. ఇప్పటి వరకు ఫ్యామిలీ మీట్లో ఒక్కొక్క కపుల్ని చూసి ఇక నా భర్త ఎప్పుడు వస్తాడురా బాబోయ్ అంటూ కాళ్ళ వేళ్ళ పడుతూ నెత్తిని కొట్టుకుంటూ వచ్చేసిన శోభా ఫియాన్సీ యశ్వంత్ రాబోత్కి ఒక్కసారిగా I love you చెప్తూ ఎమోషనల్ అయిపోయింది. ఆఖరికి నాగార్జున సైతం శోభా శెట్టి ఆ యాంగిల్ని చూసి నవ్వుకుంటూ కనిపించేశారు. ఇక శోభ సిగ్గుపడడం అనేది హౌస్మేట్స్ అందరికీ కాస్త ఆశ్చర్యంగా కనిపించేసింది. ఇక ఫియాన్సీ రాకతో అయితే శోభా శెట్టి ఫేస్లో ఒక కళ కాకుండా అఫీషియల్గా అయితే వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేశారు.